హాయ్ అండి, ఈరోజు సోరకాయ పెసరపప్పు కూర వండుకుందాము. సోరకాయ పెసరపప్పు కూర ఎట్లా వండుకుంటే టేస్ట్ ఉంటుందో చూద్దాము. ఇప్పుడైతే ఈ సొరకాయ అయితే తీసుకొచ్చి అయితే కట్ చేసి పెట్టినాం. కట్ చేసి పెట్టినామంటే ఎందరు అని అనుకోకండి, తీసుకొచ్చిర్రు అయితే కట్ చేసి పెట్టిన. ఇంకా మార్కెట్కి ఇప్పుడే పోయి వచ్చిండ్రు, అయితే సొరకాయ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన అయితే ఇప్పుడు తీసుకొని దీన్ని కట్ చేసి పెట్టిన. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు వండుదాము. ఎట్లా వండితే టేస్ట్ ఉంటుంది అనేది చూద్దాము. ఇప్పుడు మనము ఈ వండుకునే సొరకాయకు ఎంత నూనె అయితే సరిపోద్దో అంత నూనె అయితే పోసుకుందాము. 2 స్పూన్లు పోసినా సరిపోద్ది, ఎందుకంటే పప్పు సొరకాయ కాబట్టి పోసిన. ఈ సొరకాయ అయితే చిన్నదే, అట్టి సొరకాయ వండితే ఇంత పోయకూడదు, కొంచెం తక్కువ పోద్దు నూనె, ఎందుకంటే నూనెలు ఎక్కువ వాడద్దని. ఇప్పుడు ఈ సొరకాయ పప్పు కూడా ఒక 3-4 రకాలు కూడా వండుకోవచ్చు. ఈరోజైతే ఇట్లా వండుతా. ఫస్ట్ అయితే ఈ ఎల్లుల్లి ఇట్లా మధ్యలో ఒలుచుకొని మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఇది కొద్దిసేపు లేటుగా వేగుతుంది తాలింపులా, అందుకే ఇవి వేసుకోవాలి ఫస్ట్. కొంచెం వేగినాక ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక 2-3. ఆవాలు కొన్ని, పప్పు కాబట్టి జీలకర్ర వేసుకోవాలి కొంచెం ఎక్కువనే జీలకర్ర. ఇవన్నీ కొంచెం దూరగా వేగాలి. తాలింపు ఇట్లా వేగినాక ఉల్లిపాయ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని కొంచెం దూరగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం వేగినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఎండుకారం వేస్తలేను కాబట్టి మొత్తం పచ్చిమిర్చే కాబట్టి ఒక 10 నుండి 10-13 కాయలు వేస్తున్నా. ఎందుకంటే తీయ తీయగుంటే సొరకాయ కూర మంచిగా ఉండదు తక్కువ కారం వేసుకుంటే. ఎందుకంటే తగినట్టు కారం ఉన్నప్పుడే సొరకాయ కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి కొద్దిసేపు వేగాలి. సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి వేసినాం కదా చేదొస్తుంది. చెంచమైన కొంచెం వేసినా సరిపోద్ది, ఒక స్పూన్ పావు. ఫస్ట్ పప్పు వేసుకోవాలి తాలింపుకు, ఎందుకంటే పప్పు కొద్దిసేపు వేగాలి. ఇది పెసరపప్పు కదా, పచ్చిపప్పు కాబట్టి పచ్చి పచ్చిగా వస్తుంది. పెసరపప్పు కొద్దిసేపు వేగితేనే మంచిగా ఉంటుంది. దూరగా వేగాలి. మనం సొరకాయ పప్పు అన్నాం కదా, సొరకాయ తర్వాత వేసుకోవాలి. పప్పు ముందు వేసుకొని కొద్దిసేపు వేపుకోవాలి. ఈ మిర్చితో పాటు సో ఈ పప్పు కూడా కొద్దిసేపు వేగాలి. వేగినప్పుడే మంచిగా ఉంటుంది. దూరగా ఈ పప్పు అడగంటుకోకుండా కలుపుకోవాలి కొద్దిసేపు మంచిగా వేగేటట్టు. ఇట్లా కలుపుకోవాలి కొద్దిసేపు. ఒక్కసారి ఇదంతా కలుపుకోవాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవద్దు, వేసుకుంటే ఇది కింద కంటుకుంటుంది అడుక్కు. అందుకే ఈ పప్పు మిర్చి ఉల్లిపాయ వేగినాక వేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు వేగాలి. ఇట్లా కొద్దిసేపు వేపుకోవాలి. దీన్ని కూడా కొద్దిసేపు వేగినాక సొరకాయ వేసుకుందాము. ఒక్కసారి మూత పెట్టుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు సొరకాయ ఇందులో వేసుకుందాము.
ఇదంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకుందాము. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి వండాలి ఈ కూరను, ఎక్కువ పెట్టద్దు, ఎందుకంటే మాడిపోద్ది. సిమ్లో పెట్టి వండుకుంటే సొరకాయల ఇట్లా తేమలాగా ఊరుతాయి నీళ్ళు. స్టవ్ సిమ్లో పెడితే కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఊరుతుంది నీరు తేమలాగా. ఒక్కసారి మూత తీసి అంతా కలపాలి. ఇట్లా కలిపినాక ఈ సొరకాయ అంతా ఇట్లా ఉడికి దగ్గరికి వచ్చినాక, ఈ పప్పు అంతా మంచిగా వేగినాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే అట్టి సొరకాయ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు, పప్పు పోసినాం కాబట్టి కొంచెం వేసుకోవాలి వాటరు, సరిపోతాయి. కొంచెం టీ గ్లాసుడు. ఇదంతా దగ్గరికి వచ్చేదాకా ఉడకనియాలి. మూత పెట్టుకుందాం. కొంచెము కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు. వేసుకొని కలుపుకున్నాక కొద్దిసేపు అయితే అయిపోయినట్టే సొరకాయ పప్పు వండడము. మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి, టేస్ట్గానే అయితే ఉంటుంది. నచ్చితే కనుక మీరు అందరూ లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసి బెల్ నొక్కి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్కి అయితే వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్ అండి, ఉంటా. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.